నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే రేపు చాలా శక్తివంతమైన రోజండి. అంటే 29వ తారీఖు మనకి అమావాస్య రావడం అనేది జరిగింది. ఈ అమావాస్య మనకి శనివారం రావడం అనేది చాలా విశేషం అండి. అంతేకాకుండా రేపు చాలా శక్తివంతమైన ఇంకొక విషయం కూడా అండి. అంటే శని భగవానుడు నిజంగా మనకి కుంభరాశిలోంచి మీనరాశికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే ఇలా జరగడం అనేది చాలా రేర్ అండి. 30 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఇలా జరుగుతుంది అని చెప్పి మనకి చెప్తున్నారు. అందువల్ల రేపు కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ జాగ్రత్తలు ఎవరైతే కనుక తీసుకుంటూ ఉంటారో వాళ్ళకి అదృష్టం అనేది 2.5 సంవత్సరాల పాటు, అంటే అదృష్టము ప్లస్ రాజయోగము అనేది కూడా వాళ్ళకి పట్టడం జరుగుతుంది. ఇంకా ఆ జాగ్రత్తలు ఏంటి, మనం ఏమేమి ఫాలో చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనకి అమావాస్య అంటేనే చాలా వరకు కూడా మనం ఎన్నో రకాల పరిహారాలు చేయడానికి సిద్ధంగా ఉంటూ ఉంటాం. అంటే చిన్న చిన్న విషయాలు ఎంతో వరకు కూడా మనకి శ్రేయస్కరాన్ని ఇస్తూ ఉంటాయండి. ఉదయాన్నే లేవగానే ఈరోజు పొద్దున ఒక వీడియో పెట్టామండి. ఉదయాన్నే లేవగానే మనం స్నానం చేసే నీటిలో కల్లుప్పు వేసుకోవడం కానీ, గుమ్మం ముందు కల్లుప్పు పెట్టడం కానీ ఇలా చేస్తూ ఉండటంతో పాటు ఎన్నో రకాల పరిహారాలు ఉన్నాయండి అమావాస్య రోజు చేయటానికి. ఇంకా అమావాస్య రోజు అండి నిజంగా ఈ శని భగవానుడికి ఇష్టమైన, అంటే శని భగవానుడు ఈ రాశి ఫలాలు రాశుల నుంచి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారటం వల్ల ఏమైనా జరుగుతుందేమో అని కొంతమంది భయపడుతూ ఉన్నారండి. అలా ఏం కాదు. ఇలా రాశుల మార్పిడి జరిగేటప్పుడు శని భగవానుడు ఎంతోమంది జీవితాలలో మంచి రిజల్ట్ని, మంచి అనుభవాలని, మంచి ఒక రాజయోగాన్ని రావడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. అందువల్ల నిజంగా రేపు కనుక, రేపు రాత్రిలోపు ఎవరి కళ్ళ ముందైతే కనుక కంటికి ఈ వీడియో కనిపిస్తుందో వాళ్ళందరూ కూడా అండి ఇప్పుడు చెప్పబోయే ఈ పద్ధతులు కనుక, ఈ విషయాలు కనుక రేపు ఒక్కరోజు మనం ఫాలో చేస్తే నిజంగా శని భగవానుడి వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు అనేవి జరగనే జరగవండి. ఇంకా ఏం చేయాలి అని అంటే కనుక రేపు అండి నిజంగా ఉదయాన్నే లేవగానే మన స్నానం చేసిన తర్వాత ఎవ్వరూ కూడా అండి నల్ల దుస్తులను మాత్రం ధరించకండి. రేపు అమావాస్య ప్లస్ శనివారము కాబట్టి నల్లటి దుస్తులను ధరించకుండా చక్కగా మనము పసుపు రంగులో ఉన్న వస్త్రాలని ధరించడానికి ప్రయత్నించండి. ఎందువల్లంటే నిజంగా ఇలాంటి అమావాస్య రోజు మనకు అంతేకాకుండా శని భగవానుడి మార్పు రావడం వల్ల, రాసుల ప్రభావం వల్ల కొంత ఇది జరుగుతుందేమో, కొంత ఏదైనా అరిష్టం అనేది జరుగుతుందేమో అని భయపడుతూ ఉంటారు. అలా అంతా ఏమీ జరగదండి. శని భగవానుడు మనకు మంచే చేస్తారు కాబట్టి మీరు ఎవరు కూడా నల్లటి వస్త్రాలను ధరించకుండా చక్కగా పసుపు రంగులో కానీ తెలుపు రంగులో ఉన్న వస్త్రాలను ఇలా మిక్స్ అయ్యేలాగా మనం వేసుకుంటే కనుక చాలా మంచిదండి. అంతేకాకుండా అండి ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఎవరమైనా కనుక నిజంగా బయట food అనేది కొంతమంది బయటకు వెళుతూ ఉంటారు, బయట food అనేది తింటూ ఉంటారండి. అలాంటి food అనేది రేపు తినకుండా ఉంటే మంచిది. ఎందువల్లంటే అండి అజీర్ణమైన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, అంటే డైజెషన్ అవ్వకుండా చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారని. అలాంటి రోజులలో మనం బయటికి వెళ్లకుండా నిజంగా రేపు అసలు మామూలుగా బయటికి ఏదన్నా అర్జెంటు మనకి ఏదైనా ఒక పని ఉందని అనుకున్నప్పుడు మాత్రమే కొంచెం దూరాలకు వెళ్ళటం, ట్రావెల్ చేయటం అనేది మంచిది. అంతేగాని మామూలు చిన్న చిన్న విషయాలకి బయటికి వెళ్లకుండా ఉంటేనే, ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటేనే చాలా మంచిది అని మనకి తెలియజేస్తూ ఉన్నారండి. దాంతోపాటు బయట food అనేది రేపు ఒక్కరోజు శనివారం నాడు ఇలాగా అమావాస్య మనకి కలిసి రావడం వల్ల నిజంగా బయట food తినకుండా ఉండటం, నల్లటి వస్త్రాలను ధరించకుండా ఉండటం చేస్తే కనుక చాలా మంచిదండి. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఎవరితోటి కూడా మనం గొడవలు పడకూడదండి. చాలా వరకు కూడా సైలెంట్గా ఉండడం మంచిది. ఎందువల్లంటే గొడవలు మనల్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటాయన్నమాట. ఈ పద్ధతులన్నీ కూడా అండి ఎవరు పాటించాలి అని అంటే కుంభరాశి వాళ్ళు తప్ప మిగతా రాశుల వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ విషయాలని రేపు ఒక్కరోజు ఫాలో చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా 2.5 సంవత్సరాల వరకు మీకు రాజయోగం పట్టడం అనేది ఖాయమన్నమాట. అందువల్ల మీరు నిజంగా ఇలాంటి ఒక విషయాన్ని అంటే ఎవరితోటి గొడవలు పడకుండా, వీళ్ళతో మాట్లాడితే అయ్యో ఏమన్నా గొడవ వస్తుందేమో, ఏమన్నా ప్రాబ్లం ఉంటుందేమో అని అనుకున్నప్పుడు వాళ్ళతో మాట్లాడడం అవాయిడ్ చేస్తే మంచిదండి రేపు ఒక్కరోజు. నిజంగా మనం ఎంత సైలెంట్గా ఉన్నా కూడా ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి గొడవల్ని అవాయిడ్ చేసుకోవడం అంటే ఆ గొడవలు అనేవి పెద్దవైపోయి మనశ్శాంతి లేకుండా ఉంటుంది కాబట్టి చాలా వరకు కూడా సైలెంట్గా ఉండడం అనేది మంచిదండి. ఇంకా ఏమైనా ఖాళీ సమయం అనేది మనకి దొరికితే అలాంటి సమయాల్లో ధ్యానాలు కానీ మన యోగా కానీ చేస్తూ ఉంటాం, ఎక్సర్సైజ్ కానీ అలా చేసుకొని సైలెంట్గా ఉండడం, చక్కగా హెల్తీ అయిన food తీసుకోవడం అనేది చాలా మంచిది. ఎందువల్లంటే రేపు కనుక మనం ఏదైతే ఫాలో అవుతున్నామో నిజంగా దానివల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనకి దక్కడానికి మంచి అవకాశం అండి. వ్యాయామాలు కానీ ఎక్సర్సైజులు ఎందుకు చేస్తూ ఉంటాం, మనకి హెల్తీ food ఎందుకు తీసుకుంటూ ఉంటాం, చక్కగా సంతోషంగా హ్యాపీగా ఉండటం కోసం, అంటే మనకి ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉండటం కోసం. గొడవలు అనేవి ఎవరితో కూడా ఎవరు హస్బెండ్ వైఫ్ మధ్య మాట్లాడుకుంటూ ఉంటే గొడవలు వస్తాయి అని అనుకున్నప్పుడు రేపు ఒక్కరోజు మాత్రం సైలెంట్గా ఉండండి, అనవసరమైన గొడవలకు వెళ్ళకండి అని చెప్పి మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా ఇలాంటి విషయాలు ఎవరైతే కనుక ఫాలో చేస్తారో వాళ్ళకి నిజంగా 2.5 సంవత్సరాల వరకు కూడా ఆ శని భగవానుడు మనకి మంచి చేయడానికి మంచి శ్రేయస్కరమైన అద్భుతాలు మన జీవితంలో, అంటే ఒక మంచి రాజయోగం అనే అనుకోండి, రాజయోగం పట్టడానికి మంచి అవకాశం అండి. ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. మీరు ఎవరైతే కనుక ఈ విషయాన్ని చూస్తున్నారో కుంభరాశి వాళ్ళు తప్ప మిగతా రాశుల వాళ్ళు ఎవరైతే మీకు ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి ఈ వీడియోని. వాళ్ళు కూడా రేపు ఈ విషయాలు ఫాలో అవ్వటం, నిజంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా మంచి జరగాలి అని చెప్పి మనందరము కోరుకుంటూ ఈ వీడియోని ఇప్పుడే వెంటనే ఫార్వర్డ్ చేద్దామండి. అంటే రేపు రాత్రిలోపు ఎంతోమంది చూస్తారు, ఈరోజు రాత్రిలోపే, రేపు రాత్రి వరకు కూడా టైం ఉంది కాబట్టి ఒక చిన్న విషయాన్ని ఫాలో చేసినా కూడా చక్కగా బయటికి వెళ్ళి food తినకుండా హ్యాపీగా గొడవలు లేకుండా అందరూ ఉంటే మనం కూడా సంతోషంగా ఉన్నట్టుగా అనిపిస్తుందండి. అంటే మనకు తెలిసిన వాళ్ళకు మంచి చేసిన ఒక చిన్న విషయమైనా సరే మన జీవితాంతము కూడా కాపాడుతుంది కాబట్టి చక్కగా మీరు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.